హలో అండి, నమస్తే. Sri Rama all in one. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి బియ్యపిండి దీపాలు ఎలా చేయాలన్నదైతే ఈ ఫుల్ వీడియో చూడండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించాలనుకుంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన బియ్యపిండి దీపాలు ఎలా చేయాలో ఈ ఫుల్ ఈ వీడియో మొత్తం చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ముందుగా అయితే రేషన్ బియ్యం తీసుకోవాలి. దీంట్లో రాళ్ళు ఏమైనా ఉంటే నీట్గా ఏరేసుకోవాలి. ఏరుకున్న తర్వాత మంచిగా ఒక మూడు సార్లు అయితే కడుక్కోవాలి. రేషన్ బియ్యం కాబట్టి మంచిగా కడిగేసుకోవాలి. కడిగే కడిగేసుకున్న తర్వాత సగానికి బియ్యం మునిగినట్టు నీళ్లు పోసుకొని ఉంచేసుకోవాలి. బాగా కలిపి కలిపి కడిగితే దాంట్లో ఉన్న పిండిలా ఉంటుంది కదా రేషన్ బియ్యము, ఆ పౌడర్ అంతా పోతుంది. నీట్గా కడిగేసుకోవాలి ఒక మూడు సార్లు అయితే. ఇలా గనక మనం దీపాలు చేసామంటే మంచిగా అయితే వస్తాయి. వెంకటేశ్వర స్వామికి దీపాలు వెలిగించేటప్పుడు ఈ విధంగానే మనం బియ్యం పిండి అయితే రెడీ చేసుకోవాలి. ఈ పిండి దీపాలు వెలిగించడం వల్ల మనకి ఇంట్లో ప్రశాంతత, అనుకున్నదైతే నెరవేరుతుంది. మనం ఏమన్నా నమ్మకంతో కోరుకున్నామంటే వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండి దీపం వెలిగించి కోరుకున్నామంటే తప్పకుండా నెరవేరుతుంది. మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా నిండుగా నింపేసుకొని ఒక ఐదు ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నానిపోవాలి. మినిమం ఒక ఐదు ఆరు గంటలైనా నానాలి. నానిన తర్వాత బియ్యము వడజాలిలో వేసుకోవాలి. ఏడు వారాలు చేస్తారండి. ఏడు వారాలు కాకుండా ఒక్క రోజైనా మనము ఏడు దీపాలు పెట్టి వెలిగించుకోవచ్చు, లేకుంటే రెండు దీపాలు పెట్టి వెలిగించుకోవచ్చు. ప్రతి శనివారం మామూలుగా రెండు రెండు దీపాలు కూడా వెలిగించుకోవచ్చు, లేకుంటే ఒక్క దీపమైనా కానీ వెలిగించుకోవచ్చు, మన ఇష్టం. కాకుంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం, ప్రీతికరం. ఇప్పుడు బియ్యము వడగట్టిన తర్వాత ఇలా ఆరేసుకోవాలి. ఫ్యాన్ కింద ఒక అరగంట ఇలా ఉంటే ఆరిపోతాయండి. చెయ్యికి ఇలా తాకితే పొడి పొడిగా ఉంటే చాలు, మనకి ఆరిపోయినట్టే. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే చాలండి. మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇంట్లో చిరాకులు గొడవలు ఏమన్నా ఉంటే మనసు ప్రశాంతంగా కావాలనుకుంటే ఇలా పిండి దీపాలు వెంకటేశ్వర
పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి వెలిగించాలి.
గొడవలు అవి ఏమి ఉండవండి. చి చిరాకులు అవి ఏం లేకుండా వెంకటేశ్వర స్వామి మన కుటుంబాన్ని అయితే కాపాడుతాడు. ఇప్పుడైతే బియ్యం ఆరిపోయినాయి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మిక్సీ పడితేనే మనకి పిండి అనేది మెత్తగా వస్తుంది. అదేవిధంగా దీపాలు చేసేటప్పుడు పగిలిపోకుండా అయితే ఉంటాయి.
మనకి మనసులో ఏమైనా కోరికలు ఉంటే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం ఏడు శనివారాల వ్రతం కనుక చేసుకున్నామంటే మనము కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ఒకటేసారి మనకు ఎక్కువ రోజులు అంటే ఒకవేళ ఏడు శనివారాలు వ్రతం చేయాలనుకుంటే ప్రతి వారం పిండి చేయలేము అనుకుంటే ఇలా కొంచెం ఎక్కువ మనము ఎక్కువ మోతాదులో బియ్యం తీసుకొని పిండి పట్టించుకొని మంచిగా ఆరిన తర్వాత వేరేగా ఒక బాక్స్కి ఎత్తుకొని ఉంచి మనము దీపాలు చేసేటప్పుడు దీపం పూజ చేసేటప్పుడు దీపం పిండి కలుపుకొని దీపాలు చేసుకుంటే సరిపోతుంది. అంటే ఆ పిండి ఓన్లీ దీపాలకే వాడాలి, బయట వాడడానికి కాకుండా దేవ పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా మొత్తము బియ్యం బియ్యంనంతా మిక్సీ పట్టి ఈ విధంగా అయితే పిండి జల్లించుకోవాలి. జల్లెడ ఒకసారి పట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా పట్టుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది సాఫ్ట్గా మెత్తగా అయితే దీపాలు వస్తాయి, పగిలిపోకుండా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది చేసే విధానము. ఇలా రెండుసార్లు జల్లెడ పట్టుకున్న తర్వాత చూడండి సాఫ్ట్గా అయితే పిండి వచ్చేసింది. మనము ఐదు ఆరు గంటలు నానబెట్టుకున్నాం కాబట్టి మిక్సీ తొందరగానే పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్యాన్ కింద అయితే ఒక రెండు గంటలు ఆరేసుకోవాలి, లేకుంటే ఎండలో అయితే ఒక గంట ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా ఆరిపోవాలి, మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి నీట్గా ఆరిపోవాలన్నమాట. తడి ఉంటే మళ్ళీ బూజు పట్టడం ఇలా అవుతుంది. అందుకని ఇప్పుడే మనం మంచిగా పిండి ఎండినంత వరకు ఎండబెట్టుకోవాలి. ఒకసారి మనం చేసుకున్నామంటే ఎన్ని రోజులకైనా వారం వారము దీపం వెలిగించడానికి అయితే ఈజీ అవుతుంది. ప్రతి వారం చేయాలంటే కష్టం కాబట్టి ఒక ఐదారు వారాలకు సరిపడేటట్టు ఒకసారి చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు దీపం వెలిగించడానికి పిండి కొంచెం మనం ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నామో అన్ని దీపాల కోసమైతే కొంచెం పిండి తీసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. చూడండి, నేను కొంచెం లూజుగా ఉండే బెల్లం తీసుకున్నాను. అంటే మనము పాలు వేసి కలుపుకున్న తర్వాత మనకి ముక్కలు ముక్కల్లాగా దీపంకి తగలకూడదు, అందుకని నేను కొంచెం మెత్తటి బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఆవు పాలు వేసి కలుపుకోవాలి. కొంచెం అరటిపండు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలు బెల్లంతోనైతే కలుపుతున్నాను. ఇది చలిమిడిలా రెడీ చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇంకా మరింత సాఫ్ట్గా మెత్తగా రావడం కోసం ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి అయితే ఉంచేసుకోవాలి.
పది నిమిషాలు అయిన తర్వాత చూడండి, సాఫ్ట్గా అయితే పిండి వచ్చేసింది. ఇప్పుడు మనం దీపం ఎలా చేసుకుంటే అలా వస్తుంది. మనకి ఏ ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో, పెద్దగా కావాలంటే పెద్ద సైజు దీపం చేసుకోవచ్చు, లేకుంటే చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సెంటర్లో ఒక వేలు పెట్టి ఇలా ఒత్తామంటే మనకి దీపం రెడీ అయిపోతుంది. మరి లూజ్ పెద్దగా హోల్ చేసి చుట్టూ పలచం చేసామంటే జారిపోతుంది అనమాట. కొంచెం లూజ్ బెల్లం వేసాం కాబట్టి కొంచెం లూజ్ అయితే పడిపోతుంది. లేకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం రౌండ్గా చేసి ఇలా హోల్ పెట్టినా కానీ దీపం అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. దీపం పగిలిపోయి ఆయిల్ లీక్ అవ్వడం అదేం ఉండదండి. చాలా మంచిగా అయితే దీపాలు వెలుగుతాయి. ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఇలా కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. బియ్యపిండి దీపం అంటే మనకి ఇష్టం, మనకి ఎలాగ నచ్చితే అలా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేసి వెంకటేశ్వర స్వామి నామం అయితే వే వేసుకోవాలి. నేను గుడి దగ్గర అయితే రెండు దీపాలు అయితే వెలిగించాను శనివారం రోజు. చూడండి, పిండి వెంకటేశ్వర పిండి దీపాలు ఇలా చేసుకుంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి, మన కుటుంబం పైన కూడా ఉంటాయి. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి friends. Okay, thanks for watching. Om Namo Venkatesaya.